దీప అయితే కార్తీక్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ ఉండగా ఇంతలో కార్తీక్ అయితే నువ్వు కూడా కూర్చొని తినొచ్చు కదా దీప అంటే, లేదు నేను తర్వాత భోంచేస్తాను, మీరు భోంచేయండి కార్తీక్ బాబు అని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళ అత్త అయితే, ఎందుకు మేము ముందు భోంచేసాము, మీరిద్దరూ కలిసి తింటారనే మేము భోంచేసాం, కూర్చొని కలిసి తినొచ్చు కదా అని చెప్పి కోపంతో రగిలిపోతుంది. ఇంతలో కార్తీక్ అయితే పలబెడతాడు. పలబెరగానే దీప దగ్గరుండి తల మీద కొట్టి వాటర్ ఇస్తుంది. వాటర్ చేతికి ఇవ్వటంతో కార్తీక్ తాగుతూ ఉంటాడు. వాటర్ చేతికి ఇచ్చే బదులు నోటికి నోటికి అందించి తాగించవచ్చు కదా అని చెప్పి వాళ్ళ అత్త అయితే మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే భోజనం తింటూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈరోజు నా పుట్టినరోజు, మేము ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే అమ్మ నాన్న నేను కలిసి భోజనం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎవ్వరూ లేకుండా అటు వాళ్ళు అటు పోయి నేను ఒంటరిగా భోజనం చేయవలసి వస్తుంది ఏంటో అని చెప్పి కార్తీక్ అంటాడు. అది వినగానే దీప అయితే కార్తీక్ కార్తీక్ పక్కన కూర్చొని భోజనం చేయడానికి సిద్ధమవుతుంది. దాంతో కార్తీక్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక దీప వడ్డించుకోబోతూ ఉంటే, ఆగు దీప నీకు నేను వడ్డిస్తాను అని చెప్పి కార్తీక్ చేతుల మీదుగా స్వయంగా దీపకు వడ్డిస్తాడు. ఇక దీప భోజనం చేస్తూ ఉంటుంది. అలా భోజనం చేస్తూ ఉండగా కార్తీక్ అయితే, ఏంటో దీప, బయట భోజనం కంటే నువ్వు వండిన వంటలు ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి, ఎంత బాగా అద్భుతంగా వండుతావో, చాలా రుచికరంగా కూడా ఉంటాయి అని చెప్పి దీపని కార్తీక్ పొగుడుతాడు. దాంతో దీప చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.